హలో, మీ పాడేరు డైమండ్ రాజ్. ఈరోజు నేను జర్నీ చేస్తూ నైట్ టైంలో వాళ్ళకి లైటింగ్ లేదు. మనం చూస్తున్నాం, నా కారు ఎదురుగుంటా లైటింగ్ లేదు. వాళ్ళు ఒకటే చేతిలో నాకు సై చేశారు, అన్న మా బండికి లైటింగ్ లేదన్నప్పుడు నేను కారు అయ్యుండి కూడా వాళ్ళని అబ్జర్వ్ చేసినప్పుడు నాకు అనిపించింది, అరే ఇంత నైట్ టైంలో ఫారెస్ట్లో లైటింగ్ లేదని. నేను వెనకాల నా కార్ లైటింగ్ వాళ్ళకి ఇస్తున్నాను, మీరు చూసారా? అంటే అంటే వాళ్ళు ఇప్పుడు వెళ్తున్నారు ఇలాంటి ఫారెస్ట్లో. నేనేమంటానంటే ఎప్పుడన్నా మీకు కానీ ఇలాంటి సంఘటన ఎదురవుతే ఖచ్చితంగా హెల్ప్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే నిజంగా ఒక్కొక్కసారి మనం ఊహించం ఇలాంటి సంఘటనలు మనకు జరిగిన తర్వాత. మనకంటే ఒక ఫ్యామిలీ, బంధువులు, మా స్నేహితులు ఉంటారు, మన కోసం ఎంతమంది ఎదురు చూస్తుంటారు. ఏ క్షణమైనా ఏదన్నా ఇలాంటి సంఘటన జరిగితే మానవత్వం అనేది ఖచ్చితంగా మనలో ఉండాలి. మీరు పాడేరు డైమండ్ రాజ్ మరి నైట్ టైంలో జర్నీ చేసేటప్పుడు వాళ్ళు చేతిలో నాకు కొన్ని సిగ్నల్ ఇచ్చారు. అసలు ఎంత ఏంటి అనుకున్నాను నేను, అర్థం కాలేదు. తర్వాత అర్థమైంది, మాకు లైటింగ్ లేదు, మీరు మా వెనకే రండి, మాకు లైటింగ్ ఇవ్వమన్నారు ఫాలోవర్స్. మరి ఈరోజు ఇంచుమించు వాళ్ళతోనే జర్నీ చేస్తున్నాం. కొంచెం ఏదో ఒక ఊరికి దగ్గరలోకి వచ్చేసాం. ఎంత చీకటో చూసారు, వాళ్ళకి లైటింగ్ అనేది లేదు. మీరు చూడండి ఎదర, అంటే నా లైటింగ్ మీదే వాళ్ళు వెళ్తున్నారు, ఇదంతా నా లైటింగ్ మీద వెళ్తున్నారు. అంటే కొన్ని సందర్భాల్లో మేము చూస్తున్నాం, అంటే మేము చూపించే ఈ కార్ లైటింగ్ నుండే వాళ్ళు వెళ్ళటం జరుగుతుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా అలాంటి సిచ్యువేషన్ వెళ్ళినప్పుడు ఎప్పుడైనా సరే వాళ్ళకి మనం ఇలాంటి సహాయం చేస్తే కొన్ని కష్టకాలంలో వెహికల్ ఇబ్బంది ఉన్నప్పుడు ఎంత హెల్ప్ చేసిన వాళ్ళు అవుతాం. మనం ఎవరో వాళ్ళకి తెలియకపోయినా పర్లేదు, ఇలాంటి హెల్ప్ చూసారు కదా, చేయి చూపిస్తున్నాడు ఆయన. కాబట్టి ఒక ప్రాంతం అని వచ్చేసాం. చాలా thank you.
Bro.
ఏ ఊరు ఏ ఊరు ఏ ఊరు?
పర్లే పర్లే బ్రో, ఓకే బ్రో. కాచారం కాచారం.
కాచారం. Thank
కోయిదా కోయిదా అన్నయ్య, thanks అన్నయ్య. పర్లే పర్లేదు.
జాగ్రత్త అమ్మా.
అంటే నాకు లైట్ లేదన్నయ్య. పర్లే పర్లే పర్లే.
ఓకే, thank you, జాగ్రత్త, బాయ్.
ఓకేనయ్య. జాగ్రత్తగా బ్రో. ఆ, సరే సరే.
ఇట్లా మనం వాళ్ళకి హెల్ప్ చేసాం. Thank you. Me Paderu diamond Raj.